అనుభవజ్ఞుల సలహాలు సూచనలతో సమ్మర్ స్టోరేజీ ట్యాంకుకు పడిన గండిని పూడ్చే పని యుద్ధ ప్రాతిపదికన చేపట్టి ఆ దిశగా విజయవంతమైనట్లు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. పడిన గండి నుండి నీటి ఊట కూడా బయటికి పోకుండా పటిష్ట చర్యలు తీసుకున్నామని చెప్పారు. వేసవిలో నీటి ఎద్దడి నివారణకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తీసుకున్న చర్యల ఫలితంగా స్థానిక మల్కాపురంలోని సమ్మర్ స్టోరేజీ ట్యాంకును గోదావరి కాలువ నుండి నీటితో నింపే కార్యక్రమం కొనసాగుతున్న క్రమంలోనే ఆ లక్ష్యానికి గండిపడింది. సోమవారం తెల్లవారుజామున యథావిధిగా ఎస్ఎస్ ట్యాంక్ వద్ద విధులకు హాజరైన సిబ్బంది ట్యాంకుకు గండిపడిన విషయాన్ని గమనించారు. వెంటనే ఆ వార్తను వారు అధికారులకు తెలపగా అధికారుల నుండి విషయం తెలుసుకున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర్ మేయర్ షేక్ నూర్జహాన్లు తక్షణమే స్పందించారు. అధికారులను అప్రమత్తం చేశారు. అధికారులతో కలిసి అక్కడకు చేరుకున్న కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తెల్లవారుజాము నుండి గండి పూడ్చే పనిని కొనసాగించారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి సమ్మర్ స్టోరేజీ ట్యాంకుకు చేరుకున్నారు. యుద్ధ ప్రాతిపదికన నివారణ చర్యలు చేపట్టేలా తగు ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటు అనుభవజ్ఞుల సలహాలు సూచనలతో అక్కడ కలుగుతున్న నీటి నష్టాన్ని నివారించేందుకు అవసరమైన నిర్ణయాలు అవలంబించేలా చేశారు. ఇసుక బస్తాలను జేసీబీల సాయంతో గండిపడిన ప్రాంతంలో వేసి గండిని పూడ్చేందుకు సిబ్బంది శ్రమించారు. దీంతో కొంతమేర సమస్యకు తాత్కాలిక పరిష్కారం లభించడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ వేసవిలో ప్రజలు నీటి ఎద్దడితో ఇబ్బందులు పడకూడదనే ఆశయానికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు పడిన గండి రూపంలో చిన్న అవాంతరం ఎదురైందని అన్నారు. దాన్ని కూడా అధిగమించామని ఆయన స్పష్టం చేశారు. విషయం తెలిసిన వెంటనే అందరినీ అప్రమత్తం చేస్తూ వచ్చామని, దీంతో సిబ్బంది గంటల పాటు శ్రమించి గండిని పూడ్చినట్లు తెలిపారు. అయితే నీటి ఊట కూడా బయటకు వెళ్లకుండా పటిష్ట చర్యలు చేపట్టినట్లు తెలిపిన ఎమ్మెల్యే చంటి ఈ సమస్యను ఎంత ధీటుగా ఎదుర్కొన్నామో అంతే ధీటుగా శాశ్వతంగా పరిష్కరించనున్నట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజా ప్రతినిధులు, అధికారులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కిందకి వేయాలమ్మా, పైన ఆగింది, కిందకి వెళ్ళాలి. అది అటే పక్కన.
బొంగ బొంగ పడిందండి.
మరి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి దెందులూరులో ఏదైతే వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఉందో దానికి ఈరోజు తెల్లవారుజామున చిన్న గండి ఏర్పడటం జరిగింది. ఏదైతే పొద్దున్న ఇక్కడ స్టాఫ్ ఉంటారో వాళ్ళు చెరువు చుట్టూ తిరిగేటప్పుడు దాన్ని ఐడెంటిఫై చేసి మరి మేయర్ గారికి, కమిషనర్ గారికి తెలియపరచడం జరిగింది. మరి యుద్ధ ప్రాతిపదికన వాళ్ళు ఏడు ఏడున్నర మధ్యలో ఇక్కడ రావటం, అక్కడ ఇసుక బస్తాలు కానీ అలాగే ఏదైతే మట్టి పోట్సాల దానికి కానీ రెండు జేసీబీలు కానీ ఏర్పాటు చేసి యుద్ధ ప్రాతిపదికన పనులు చేయడం మొదలుపెట్టారు. రమారమి రెండు గంటల నుంచి అవుతున్నప్పటికీ కూడా ఇంకా రెండు అడుగులు వాటర్ బయటికి పోతానే ఉంది. ఇంకొక గంటన్నర రెండు గంటలు అయితేనే కానీ దాన్ని మొత్తం పూర్తిగా ఊట కూడా బయటికి వెళ్ళకోకుండా స్ట్రక్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది మంచినీటికి సంబంధించింది కాబట్టి చిన్న ఓట ఓట పోతున్నా పర్లేదని వదిలేయటానికి లేదు. ఎందుకంటే ఆ ఓట పెద్దదైందనంటే మరి యాభై రోజుల పాటు ఏలూరు ప్రజానీకానికి అందవలసిన నీళ్లు కాబట్టి దీన్ని ఎవరైతే రిటైర్డ్ ఎస్సీ గారు ఉన్నారో ఆయన కూడా పిలిపించడం జరిగింది. ఇరిగేషన్ ఎస్సీ గారిని కూడా ఆయన కూడా ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఓట పోకోకుండా ఆపుకుని తర్వాత డ్రిల్లింగ్ చేసి దాంట్లో ఇసుక పోస్తే పర్మనెంట్గా ఆగుద్దని చెప్పి చెప్తున్నారు. ఏది చేయాలో ఆ చర్యలన్నీ తీసుకుంటాం. ముందు ఏదైతే దాన్ని బ్రేక్ చేసి ఏదైతే ఉందో వాటర్ వెళ్ళకోకుండా దాన్ని యుద్ధ ప్రాతిపదికన ఆపిన తర్వాత ఆ ఓట కూడా పోకుండా ఉండే చర్యలు కూడా మళ్ళీ యుద్ధ ప్రాతిపదికన తీసుకుంటాం. తప్పనిసరిగా ఇప్పుడు ఒక రెండు గంటల్లో అది ఆగిన తర్వాత తర్వాత చర్యలు ఏం తీసుకోవాలని తీసుకుంటాం. ఏదైనప్పటికీ కూడా అందరూ కూడా అధికారులు కానీ అలాగే స్టాఫ్ కానీ అప్రమత్తం అవటం వల్ల మరి దీనికి పెనుముప్పే తప్పిందని మనం అందరం కూడా భావించవచ్చు.
ఏలూరు కార్పొరేషన్కి సంబంధించినటువంటి దెందులూరులో ఎస్ఎస్ ట్యాంకు మరి పొద్దున్నే ఆరు గంటలకి మరి గండి పట్టడం జరిగింది. గండి అంటే లీక్ బిగిన్ అయింది. ఆ లీక్ ఒక అరగంటలో పెద్దదవటం, సుమారు ఒక ఐదారు అడుగులు కైవారం పడింది. మరి అప్రమత్తమైనటువంటి అధికారులు మరి ప్రతిరోజు కూడా రెండు గంటలకు ఒకసారి చెరువు చుట్టూ రౌండ్స్ వేస్తూ ఉంటారు. మరి స్టాఫ్ వాళ్ళు చూసి మరి చెప్పడంతో మరి గౌరవ శాసనసభ్యుల వారికి ఇంటిమేట్ చేసి వారి ఆదేశాల మేరకు మరి అట్లాగే నేను కానివ్వండి, మా ఇంజనీర్ అధికారులు, అట్లాగే గౌరవ కమిషనర్ గారు, మేమందరం కూడా ఉదయం ఏడింటికాడ నుంచి ఇక్కడికి వచ్చి ఈ మరామతుల పనులు బిగించేసాము. మూడు జేసీబీలు, ఒక వంద మంది మా కార్పొరేషన్ సంబంధించిన స్టాఫ్ని తీసుకొచ్చి సుమారు ఇప్పటికే ఒక వెయ్యి ఇసుక బస్తాలను కూడా తీసుకొచ్చి ఈ అరెస్ట్ని, ఈ లీక్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. మరి ఇప్పటికే ఒక మూడు వంతుల దాకా కూడా అరెస్ట్ అరెస్ట్ చేయగలిగాము. ఇంకొక అడుగు అడుగున్నర నీళ్లు పోతున్నాయి. అది ఇంకొక గంట గంటన్నరలో ఆ మిగిలిన లీక్ని కూడా మొత్తం అంతా కూడా పూడ్చి అరెస్ట్ చేసి అది నీళ్లు కూడా వృధా అవ్వకుండా మేము చర్యలు తీసుకుంటున్నాము. ఏదేమైనా సరే గంట రెండు గంటల్లో చుక్క నీళ్లు కూడా బయటికి పోకుండా చర్యలు తీసుకోమని చెప్పి శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు మేమందరం కూడా ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది.